J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది J N P T V.
J N P T V Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సంసు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలంటూ తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి కార్యాలయంలో పిఆర్ఓ శైలేష్ రెడ్డికి డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాదిగ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు బూరుగ నాగేందర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు, హెల్త్ కార్డుతో పాటు ఇళ్ల స్థలాలు వీలైనంత త్వరలో కేటాయించాలని ఆయన కోరారు. చిన్న చిన్న పత్రికల నిర్వాహకులకు, యజమానులకు ప్రభుత్వం ప్రకటనలు ఇచ్చి ఆదుకోవాలని ఆయన అన్నారు. అనంతరం జూలై ఏడవ తారీఖున ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగే మాదిగ అమరవీరుల సంస్మరణ సభ సంబంధించిన కరపత్రం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెక్కలపల్లి రాజేంద్ర మాదిగ, ఉపాధ్యక్షులు ప్రేమ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శులు సుఖ అశోక్, ఏ కరుణాకర్, ప్రచార కార్యదర్శి మల్లెపాక కుమార్, బొల్లె రాజన్న, ఒగ్గు సోమయ్య, బొట్ల సదానందం, కె రాములు, సురుగు శ్రీనివాస్, కనక రవి, మిసాల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
మీద తెలుగు నేల మీద ముప్పై ఏండ్లుగా తమ అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి మాదిగల పోరాటం కీలక దశకు చేరుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి గ్రామంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఉద్యమం ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది జూలై ఏడవ తారీఖు వరకు. ఈ ముప్పై ఏండ్ల ఉద్యమంలో అనేక ఆటుపోట్లు ఎదురైన, అవమానాలు ఎదురైన ఎస్సీ ఏబిసిడి వర్గీకరణే లక్ష్యంగా అనేక పోరాటాల్లో మాదిగ బిడ్డలు భాగస్వాములైనారు. ఎంఆర్పిఎస్ ఉద్యమం లేదా మాదిగల అస్తిత్వం కోసమే కాకుండా సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలు, అన్యాయాల మీద కూడా గొంతెత్తి నినదించినటువంటి ఉద్యమం మాదిగలది. ఈ ముప్పై సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో అనేక మంది అమరులైనరు. ఆ అమరవీరులను స్మరించుకోవడానికి జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో మాదిగ అమరవీరులను స్మరించుకోవడానికి సంస్మరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కనుక రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి మాదిగ జర్నలిస్టులు, మాదిగలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మాదిగ అమరవీరులను స్మరించుకొని వారికి నివాళులర్పించేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంటే మీరు ఏడో తారీఖు ఎందుకు చేయాలనుకుంటున్నారు?
అంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం స్టార్ట్ అయ్యి మూడు దశాబ్దాలు పూర్తయింది. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగానే ఏదైతే మహోన్నత లక్ష్యాన్ని ఎంచుకొని ఆ రోజు ఏర్పడినటువంటి సంఘం ముప్పై వసంతాలు పూర్తి మూడు వసంతాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ ఉద్యమం అన్నింటిలో కూడా అమరుల పాత్ర గొప్పది. వాళ్ళని అమరులను స్మరించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజే అమరవీరుల సంస్మరణ సభను నిర్వహిస్తా ఉన్నాం.